C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ తాండూరులో ఘనంగా జయంతి వేడుకలు, నివాళులర్పించిన గౌడ సంఘం నాయకులు. బహుజన వర్గాల కోసం పోరాడిన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని తాండూరు గౌడ సంఘం నాయకులు అన్నారు. సోమవారం సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని పురస్కరించుకొని పట్టణంలోని వినాయక చౌక్ వద్ద జయంతి వేడుకలను జరుపుకున్నారు. తాండూరుకు చెందిన గౌడ సంఘం పెద్దలు, మున్సిపల్ మాజీ చైర్మన్ విశ్వనాథ్ గౌడ్, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్, పోట్లు మహారాజ్ దేవాలయ చైర్మన్ ప్రసాద్ గౌడ్ తదితరులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలంగాణ తొలి బహుజన పోరాట యోధుడు సర్వాయి పాపన్న గౌడ్ అని అభివర్ణించారు. కుల వృత్తులను ఏకం చేసిన మహోన్నత వ్యక్తుడని కొనియాడారు. ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దేవాలయ మాజీ చైర్మన్ రాజన్ గౌడ్, మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, నాయకులు వెంకట్రాములు గౌడ్, సుదర్శన్ గౌడ్, హరిహర గౌడ్, దేవాలయ కమిటీ సభ్యులు నవీన్ గౌడ్, శ్రావణ్ గౌడ్, ఉపాధ్యాయులు నారాయణ గౌడ్, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దండేసినాక పెట్టు, లేకుంటే దండేసినాక పెట్టు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
<laughs> దండేసినాక పెట్టు, లేకుంటే దండేసినాక పెట్టు.
ఇక్కడ మన రైట్.
ఇక్కడ, ఇక్కడ. గౌడ్ సాబ్, ఇక్కడ. ఇక్కడ.
పాపన్న మహారాజ్ की जय। సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ की जय। సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సర్దార్ సర్వాయి की जय। సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ की జై. సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ की జై.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
పాపన్న మహారాజ్ की జై. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం.
సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బహుజన బిడ్డ, ఒక గౌడ జాతికే కాదు, అందరికీ, ఒక ముస్లింలు కావచ్చు, ఒక బీసీ దూదేకులు కావచ్చు, మంగళి వాళ్ళు కావచ్చు, ఆ రోజు 12 మందితో సైన్యాన్ని తయారు చేసుకున్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఖిలాషాపూర్ కోట, వరంగల్, కరీంనగర్ అన్నీ అక్కడ నుంచి తన సైన్యాన్ని ఆయన ఒకటే చెప్పాడు, కళ్ళంతో ఏమొస్తుంది, పైసలు వస్తుంది, కొడితే గోల్కొండ కోటను కొట్టాలి, రాజ్యాధికారం వస్తుందని బహుజనులకు ఆదర్శంగా నిలిచాడు. 350 సంవత్సరాల క్రితమే ఆయన ఒంటరి పోరాటం చేసి గోల్కొండ కోటని ఔరంగజేబుకి వ్యతిరేకంగా పోరాటం చేసి గోల్కొండ కోటను స్వాధీనం చేసుకున్నటువంటి మహనీయుడు ఆయన. మన అందరి వాడు, ఒక గౌడ జాతికి పరిమితం చేయొద్దు, ఆయన అందరి వాడు. ఈరోజు అందరినీ ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం కూడా ఆయన పోరాట స్ఫూర్తిని తీసుకొని ఈరోజు గౌడ జాతి బిడ్డలు కావచ్చు, పెద్దలు, గౌరవనీయులు అందరూ, ఇక్కడ లైబ్రరీ చైర్మన్ కావచ్చు, సార్ గారు కావచ్చు, అందరూ ఇక్కడ వచ్చారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఈ తాండూరులో ఉన్న విగ్రహానికి పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ ఆయన జయంతిని జరుపుకోవాలని 370 జయంతి సందర్భంగా
375వ జయంతికి విచ్చేసినటువంటి గౌడ పెద్దలకు, గౌడ సోదరులకు మరియు ఇతర కులాలకు సంబంధించినటువంటి అందరికీ పేరు పేరున 375వ రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు తెలంగాణ లోపల ఉన్నటువంటి గౌడ సోదరులందరూ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈరోజు రవీంద్ర భారతిలో కూడా ఈరోజు సీఎం తోని గౌడ సోదరులంతా కలిసి ట్యాంక్ బండ్ పైన ఈరోజు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేటటువంటిది మేము గర్విస్తున్నాం. గౌడులుగా ఎన్నో ఏండ్ల నుంచి ట్యాంక్ బండ్ పైన ఇటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తిని పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో చాలా ఉద్యమాలు కూడా చేయడం అనేటటువంటి జరిగింది. ఈ సందర్భం లోపల ఈరోజు భూమి పూజ ఉన్నందుకు మేము గౌడ జాతి మొత్తం, తెలంగాణ రాష్ట్ర గౌడ జాతి అంతా చాలా సంతోషించదగిన విషయము. ఆయన చేసినటువంటి కోటని కూడా నిన్ననే పేపర్లు వచ్చింది. సర్వాయి పేట అనేటటువంటి సర్వాయి పాపన్న నిర్మించినటువంటి 21 కోటల లోపల పర్యాటక కేంద్రంగా చేస్తామన్నందుకు ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. ఈ విధంగా మా గౌడ జాతి ఇప్పుడు మన తాండూరు ప్రాంతం లోపల కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్ లోపల ఒక విగ్రహం ఉండేటట్లు ప్లాన్ చేయాలని ఇప్పుడు కర్ణకోట లోపల, తర్వాత ఇక్కడ తాండూరు లోపల అయింది. కాబట్టి పెద్దేములు, బషీరాబాదు, తర్వాత యాలాల్ హెడ్ క్వార్టర్లనన్న ఒక్కొక్క విగ్రహం ఏర్పాటుకు కృషి చేస్తారని తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ
375వ జయంతి సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని అందరం కలిసి తాండూరులో గౌడ సోదరులందరూ మరి అన్ని కులాల, బీసీ కులాల వారందరూ వచ్చి ఇక్కడ సన్మానము మరియు జయంతి శుభాకాంక్షలు చెప్పినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్దార్ సర్వాయి పాపన్న జయంతి శుభ సందర్భాన ఈరోజు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్కి, సర్వాయి పాపన్న 370 జయంతి మా గౌడ సంఘం అధ్యక్షులు రాజుగౌడ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. సర్దార్ సర్వాయి పాపన్న తెలంగాణ తొలిరాజు. ఏదైతే మహారాష్ట్రలోని వీర శివాజీకి ఎంత పేరుందో అంత పేరు, అంత గొప్ప నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. కేవలం అగ్రకులాలు సర్వాయి పాపన్న చరిత్రను మూసివేయడం జరిగింది. ఆయన బహుజనుడు కాబట్టి అగ్రకులస్తులు అప్పుడు ఉన్న పాలకులు సర్దార్ సర్వాయి పాపన్నని ముందుకు తీసుకురాకుండా ప్రయత్నం చేసిండ్రు. తొలి రాజు తెలంగాణకు అంటే ఎవరంటే ఒకరే ఒక వ్యక్తి, అది సర్దార్ సర్వాయి పాపన్న. మొఘలుల మీద కొట్లాడిన వ్యక్తి, గోల్కొండని ఏలిన వ్యక్తి, చరిత్రని మూసిపెట్టిండ్రు. అందుకే ఇప్పుడు రాబోయే రోజుల్లో మా తరంకు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర తెలిసింది. ఇక్కడ విగ్రహాలు కూడా ఎందుకు ఏర్పాటు చేశారు మహనీయులు అంటే రాబోయే తరాలు కూడా గుర్తించుకోవాలి, మహనీయుల గురించి చరిత్ర తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భూమి పూజ చేస్తున్నారు హైదరాబాద్ లోపల. మా తాండూరు నియోజకవర్గ గౌడ సోదరుల తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
పాపన్న 375వ జయంతిని పురస్కరించి తాండూరు పట్టణంలోని గౌడ సంక్షేమ సంఘం సోదరులంతా కలిసి పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాలు చేయడం మరి చాలా సంతోషకరం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం, మరి యావత్ రాష్ట్రంలో మరి సర్దార్ సర్వాయి పాపన్న మరి బహుజన కోసం పోరాడిన బిడ్డ, మరి మొఘళ్ళ కోసం పోరాడిన బిడ్డ, ఇక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోరాడిన బిడ్డ, ఆ గౌడ బిడ్డని చరిత్రని ఈరోజు అనగదొక్కిన చాలామంది. మరి అలాంటి వ్యక్తిని మరి మనం ఈరోజు స్మరించుకోవడం, మరి దేశంలో ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో మరి మంత్రి పొన్నం ప్రభాకర్ కానీ, మరి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కానీ, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న భూమి పూజ చేయడం, మరి ఆయన చరిత్రను మరి బహుజనులకు అందరూ తెలవాలి, బీసీ బిడ్డలకు తెలవాలని చెప్పేసి ఈరోజు విగ్రహ ఆవిష్కరణ చేయడం సంతోషకరం తెలియదు. అవకాశం ఇచ్చిన పెద్దలందరూ.
నమస్కారాలు. నేడు 375వ జయంతి కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వనాథ్ గౌడ్ గారికి, పెద్దలు కోట్లి మహారాజ్ గుడి చైర్మన్ ప్రసాద్ అన్న గారికి, పెద్దలు ప్రభాకర్ గౌడ్ గారికి, సుదర్శన్ గారికి, రవి గారికి, రాజన్ గౌడ్ గారికి, మనోజ్ గారికి, హరిహర గౌడ్ గారికి, మన సంజయ్ గౌడ్ గారికి, నరేందర్ గారికి, హరిప్రసాద్ గారికి, ప్రతి ఒక్కరికి మరి యావత్తు తెలంగాణ, యావత్తు ఈ యొక్క డక్కన్ ప్రాంతంలో ఉన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ అభిమానులందరికీ కూడా ఆయన ఒక జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి బహుజనుల కోసం, మహిళల కోసం, విముక్తి కోసం పోరాడిన నాయకుడు సర్వార్ సర్దార్ పాపన్న గౌడ్ గారు. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు రాబోయే తరాలు కానీ ఇప్పుడు ఉన్న యువకులందరూ కూడా ఆయన చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ రోజు మొఘళ్లపై పోరాటం చేసిన ఘనత సర్వార్ సర్దార్ పాపన్న గౌడ్ గారు అని చెప్పేసి కూడా చెప్పక తప్పదు. మరి గోల్కొండ కిలాని ఆక్యుపై చేసుకొని మరి ఆ రోజు ఈ యొక్క ప్రాంతంలో మరి మంచి పరిపాలన అందించిన వ్యక్తి సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ గారు. కాబట్టి మనం అందరం కూడా ఆయన స్ఫూర్తిని తీసుకొని ముందుకు సాగాలని, అదేవిధంగా తాండూరు నియోజకవర్గంలో కూడా గౌడ్లందరం కూడా ఐక్యంగా ఉండి రాజకీయాలకు అతీతంగా మన ఒక కుల వృత్తిని కానీ, మరి అదేవిధంగా పాపన్న గారి జయంతులు కానీ వర్ధంతులు కానీ పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి అదేవిధంగా రాబోయే దినాల్లో అనేక కార్యక్రమాలు తీసుకునాలని పెద్దలందరితో కూడా చర్చించి భవిష్యత్తులో ప్రతి కార్యక్రమం గౌడ సంఘంతో తీసుకునే ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ మరొక్కసారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.